పెడతా ఆగే.
ఇది వేసే పోయింది. ఓకే,
ఇది కూడా పోతుంది.
ఇంకా మేము చిలుకను విడిపించినాం, ఇప్పుడు వదిలేస్తుండు మా అన్న చూడండి.
పెడతా ఆగే.
ఇది వేసే.
Hi friends, welcome to our channel Dandu Mallesh Technicals. So friends, ఏమైందంటే ఇక్కడ మన గాలిపటం దారం చెట్టు మీద ఉంటే, చిన్నపిల్లలు ఆడుకున్న గాలిపటం దారం చెట్టు మీద పడిపోతే దానికి చిలుక చిక్కుకుంది అన్నమాట.
ఏది ఏదన్నా
చిలుక చూడండి, ఇగో చిలుక చిక్కుకొని మొత్తం
ఆగే, అది కొరికి పడవుతుంది.
కొట్టుకు ఇట్లా కొట్టుకుంటా ఉంటే ఇక మా అన్నయ్య వచ్చి దాన్ని విడిపించి సేవ్ చేసిండు ఫ్రెండ్స్.
ఏళ్ళకేళ్ళే అది
సో వీడియో ఇంట్రెస్టింగ్ ఉంటుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. Let's start video.
ఆగా. ఇప్పుడు వాడు పట్టుకుంటా దాన్ని
దారం తెంపే
కొరికి పడవుతుంది.
ఏది
చిలుకనే కొరుకుతుందిరా, ఓ ఘోరంగా కొరుకుతుంది దీనికి అత్తరాని.
పాపం బాగా. ఓ ఏళ్ళు కట్ అయితే మరి ఏం అనుకుంటున్నావు, జాగ్రత్త.
పాప ఆడ చూస్తుంది చిలుక దాన్ని.
దాన్ని తీసి పంపి మెల్ల. సిక్కు చూడండి.
దాన్ని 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 దాన్ని
అటు దొరకట్టుకుంటానే వేసుకుంటా అలా
దారం తీసేయంటే
మూతికి అంతటికి పడ్డది అది.
దాన్ని తలకాయ
ఆగే, అది కొరికి పడవుతుంది. ఏళ్ళకేళ్ళే కట్ అయిపోయి ఏ ఆగో, మీ ఎగిరితాం పాడిగా.
కురుకుతుందా? దారం తీసేయంటే
ఇది
ఆగురా, ఏమి చేస్తారు? ఆగ ఆగే, అట్టే ఖరాబ్ అవుతుంది. ఆటికి ఇట్లా పడ్డది అలవాటు పోతే ఆయన దీన్ని కొట్టిండు, కింద వచ్చి పడ్డది, ఉరికిపోయి వచ్చిన అందుకున్నా. అందుకు అగ చూడ, అగ చూడు ఎట్లా పట్టింది. అగ అగ చూసినావా? అది కట్టే పట్టుకే కానీ లేకపోతే
తలకాయ
ఇదే ఇదే నాకు ఇది నాకు ఇది
ఏయ్, నీ నీకు హెల్ప్ చేస్తే అలా కొరుకుతున్నావా?
దారం తీసేయి.
అదే అదే ఆగు మామ ఆగ, నువ్వు పట్టన పట్టకు దాన్ని, దానికి అత్తరాను పాప అని తిడతాం కానీ ఏళ్ళకేళ్ళ కత్తిరించి పడుతుంది.
రామచిలుక
ఇంకొక ఇంకో కట్టెపుల్లు ఉంటాయి నీ అవ్వ
అందుకే
రెక్కగా అంటే రెక్కగా చుట్టింది.
ఇంకో కందికాయ.
ఊరాడు పడ్డ. అబ్బో దారం పాడు కొద్ది గట్టిగా లేదు.
ఎంత ధర్మా అన్నది.
అందుకని చేయగలదు.
అయ్యో మీరు బాగా సారిక.
దారం కత్తిరిస్తే
ఏం కాదు, ఏం కాదు కానీ
అది కట్టని కొరుకుతాను.
కత్తెర పట్టుకుంది, గట్టిగా పట్టుకుంది.
ఇటు ఇటాను దారం
ఇంకా ఏమైనా తేపోయా కత్తెర అనేదన్నా
నువ్వు పట్టుకో.
చెప్తారా నాకు? ఏ తోకకు గట్టిగా కట్టేసినట్టు అయిపోయిందా? వచ్చింది. ఊరి పెళ్ళి ఆగే ఆగే.
ఇంకా ఇంకా దారం ఉందా? ఏ చచ్చిపోతుందా ఇంత?
ఏ సచ్చలేదు,
అది అది
కొరుకుతుంది అది.
కోరికి పడవుతుంది.
కొరుకుతాయా?
తీ తీ ఇటు పెట్టు.
చచ్చిపోతుందంట.
ఆగ
ఇంకుందా దారం? ఇంకుందా? ఏ చచ్చిపోతుంది. ఇటు ఇటు.
ఏ ఆగలేవురా నువ్వు.
అది వరుతుంది ఇంకోటి రాజులతో.
దాని సోపతి కావచ్చు.
ఏ గిడ
అమటిలో ఒరుతుంది.
దారం ఆయన చేసేయి మరి.
ఓకే ఫ్రెండ్ చూడండి రామ చిలుక.
ఏం బట్టుడు పడుతుంది అయ్యా.
నీకు దారం
చాలా గట్టిగా
దారలేదు చూస్తున్నానే మళ్ళా మళ్ళా పడతావా? ఓ పెళ్ళం నువ్వు
ఒకసారి ముట్టుకోవచ్చా?
కంప
కొంచెం పోడా.
కొరుకుతుంది.
గిదేమో చేస్తుంది. ఆహా కొరుకుతుందాగో, కట్టెపుల్ల కట్ అయిందే. ఆగో
అమ్మా, దాంతోనే కొరుకుతుంది.
గట చేసి పడేసింది.
నీ ఏళ్ళు పెడితే, ఏళ్ళు పెట్టాలా.
ఇప్పుడే అటు పోయి వంకన పడ్డదే.
అందుకే
కందికే పెట్టు, కందికే పెట్టు.
అది చూడవు గది ఇంకోటి మీదకే. ఓయ్ నువ్వేం చెప్తున్నావు ఆడ?
విడిచిపెట్టు బావా.
కూరగాయల ఆట ఆడుకుంటాను
కూకుంటాడు చూడగో ఎంత పదిన్నర.
అవ తింటా.
ఇక మేము చిలుకను విడిపించినాం, ఇప్పుడు వదిలేస్తుండు మా అన్న చూడండి.
ఇచ్చి పెట్టంటే
పెడతా ఆగే.
వేసే పోయింది. ఓకే,
ఇది కూడా పోతుంది.
అది ఉడుకుతుంది.
హాయ్, అందరు బాగున్నారా? నేను మంచిగున్నా. నేను మీ రితికని. వీళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
thanks.